ఇక్కడ ఎన్ని ఆస్తులున్నా ఈ ఆస్తులు ఏవి శ్రేష్టమైనవి కావు. శ్రేష్టమైనది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యం అన్నాడు. మీరు ఏ శ్రేష్టమైన వాటిని వెతుకుతున్నారు? భూమి మీద శ్రేష్టమైన వాటిని వెతుకుతున్నారా, లేకపోతే దేవుడిచ్చే శ్రేష్టమైన వాటిని వెతుకుతున్నారా? మనుషుల దృష్టిలో శ్రేష్టమైనదా, దేవుని దృష్టిలో శ్రేష్టమైనదా? గుర్తుపెట్టుకోండి, మనుషుల దృష్టికి శ్రేష్టమైనది వెతకటం కాదు, ముందు దేవుని దృష్టిలో శ్రేష్టమైనది వెతకాలి. సో ప్రభు దృష్టిలో శ్రేష్టమైనది ఏంటంటే ఫస్ట్ భక్తి పరులు శ్రేష్ఠులు అన్నాడు. రెండవది, మన కోసం తాను సిద్ధపరిచిన నిత్య స్వాస్థ్యము భూమి మీదున్న ఆస్తుల కంటే ఎంతో శ్రేష్టమైనది అన్నాడు. దానికోసం సిద్ధపడండి, దానికోసం ఆశించండి, దానికోసం కష్టపడండి, దానికోసం ప్రయాసపడండి, దాన్ని పొందుట కొరకై రెడీగాండి.